ఈ వీడియోలో మనము పీడిఎఫ్ని జేపీజీలోకి ఎలా కన్వర్ట్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. అందుకోసం మనం గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి గూగుల్ సెర్చ్ ఇంజిన్లో PDF to JPG అని చెప్పేసి టైప్ చేయండి. PDF to JPG అని టైప్ చేయండి. టైప్ చేసి మీకు ఇక్కడ I love PDF అనే ఆప్షన్ వచ్చింది కదా వెబ్సైటు. ఇది one of the best website అనమాట మనకు కన్వర్ట్ చేయడానికి. సో మీరు ఈ లింక్ క్లిక్ చేస్తే మీకు ఇక్కడ PDF to JPG అని ఉంటుంది. ఇక్కడ సెలెక్ట్ ఫైల్ అంటుంది. ఈ సెలెక్ట్ ఫైల్ దగ్గర మీకు కావాల్సిన, మీరు ఏదైతే కన్వర్ట్ చేయాలనుకుంటారో ఆ pdf ఫైల్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీకు కావాల్సిన పీడిఎఫ్ని సెలెక్ట్ చేసుకొని ఓపెన్ చేసినట్లయితే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ కన్వర్ట్ టు JPG ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా డౌన్లోడ్ JPG image అంటుంది. ఇక్కడ డౌన్లోడ్ చేస్తే సింగిల్ పేజ్ ఉన్నట్లయితే డైరెక్ట్ సింగిల్ పేజ్ ఓపెన్ అవుతుంది. లేదంటే మనకు జిప్ ఫైల్ మనకు ఈ పేజెస్ అన్నీ ఓపెన్ అవుతాయి అనమాట. ఒకటి కంటే ఎక్కువ పేజెస్ ఉంటే జిప్ ఫైల్ ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా డౌన్లోడ్ అవుతుంది. దీన్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటే మనకు జేపీజీ ఫామ్స్ అయితే రావడం జరుగుతుంది. సో వేరే వేరే సైట్లలో అయితే మనకి ఏంటంటే లాగిన్ అడగడం జరుగుతుంది. వితౌట్ లాగిన్ ఇదైతే ఫ్రీగా చేసుకోవచ్చు ఆన్లైన్ ద్వారా. మనం ఇక్కడ ఓపెన్ చేసుకొని ఇక్కడ ఈ ఫైల్ని ఎక్స్ట్రాక్ట్ here అని లేకపోతే ఎక్స్ట్రాక్ట్ ఫైల్స్ అన్నట్లయితే మనకు కావాల్సిన జేపీజీ ఫార్మాట్ అయితే వచ్చేస్తుంది. Thank you very much.